నా భర్త షాడిస్ట్ ఎపిసోడ్ ఎయిట్. మామయ్య ఫోన్ చేశాడు. ఈరోజు క్లాస్కి వెళ్ళకు, అత్తయ్య నిన్నెవరో బంధువుల ఇంటికి తీసుకెళ్తుందట సీమంతం పేరంటానికి అని అన్నాడు. కోడల్ని బలవంతంగా గొడ్రాల్ని చేసి ఎవరింటికో వెళ్లి గాజులు తొడిగించడానికి సిగ్గుండాలి. నాకు కారొద్దు, నేనే వస్తాను అని అన్నాను. నీ ఇష్టం అన్నాడు మామయ్య. నాకు కార్ని చూస్తే చాలు రెక్కలు చాపుకుంటూ వచ్చే రాబందే జ్ఞాపకం వస్తుంది. అమ్మమ్మ దగ్గరున్నప్పుడు ఎంత బాగుండేదని. నేను మాధవి మొక్కజొన్న కండెలు కొనుక్కొని వలుచుకొని తింటూ దారిపోయే వాళ్ళకి అది పేర్లు పెట్టి వెక్కిరిస్తుంటే నవ్వుకుంటూ అంత మమ్మల్ని చూస్తున్నా పట్టించుకోకుండా అది రోడ్లన్నీ ఇళ్ళని తేడా లేకుండా స్వచ్ఛంగా పిల్ల కాలువల్లో చేపల్లా ఎగిరెగిరి గంతులేస్తూ ఉండేవాళ్ళం. అమ్మమ్మ కాల్చిన కొయ్యి రొట్టె ముక్క అంటే దానికి ఎంతో ఇష్టం. పాపిష్టి దాన్ని పిలిచి ఒక్క పూట కూడా అన్నం కూడా పెట్టలేకపోతున్నాను. మాధవిని ఎంతగానో చూడాలని ఉంది, కానీ నేను వెళితే అన్నీ చెప్పాల్సి వస్తుంది. దాని దగ్గర దాచలేను. దాని చదువుకి ఆటంకం, బాధపడుతుంది. అసలే ఐఏఎస్ కి ప్రిపేర్ అవుతుంది, డిస్టర్బ్ చేయకూడదు అని అనుకున్నాను. నా కనీసపు కోరికే రోడ్డు మీద నడవడం. చిన్నప్పుడు డబ్బులు లేక మైళ్ళ కొద్ది దూరం నడుస్తూ ఎవరైనా కనిపించి లిఫ్ట్ ఇస్తే బావున్ను, లేదా బస్కి అయినా డబ్బులు ఇస్తే బావున్ను అనుకునే దాన్ని. అదే ఈ రోజున స్వేచ్ఛగా నా మాన నన్ను నడవనిస్తే చాలు అనుకుంటున్నాను. ఏ క్లాసు ఖైదీ లాంటి జీవితం, కడుపు నిండడానికి పచ్చడి మెతుకులు దొరికితే చాలు అనుకున్నప్పుడే సుఖంగా ఉన్నాను. ఇప్పుడు ఏం కావలసి వస్తే అది తినవచ్చు. ఎవరికి కావాలి తిండి? మనిషి బ్రతకడానికి కావాల్సింది రుచైన భోజనం కాదు, మనసుకి నచ్చే విషయం. జీవితం మీద అనురక్తి లేనప్పుడు బ్రతకడం ఒక బతుకు కాదు. ఎవరు నన్ను పట్టించుకోవడం లేదు. అనవసరంగా ఈ మామయ్య ఆనంద్ ఏదేదో ఊహించుకుంటున్నారు. ఆయన పద్దెనిమిదేళ్ల అమ్మాయిని చూసినట్టు ఇప్పుడు నన్ను ఎవరు చూస్తారు? నా ఆలోచనలకి నాకే కోపం వచ్చింది. పాతికేళ్ల పరువం పెళ్ళయిందని విడిచిపెట్టేస్తుందా? అప్పుడే నా మనసుకి వృద్ధాప్యం వచ్చేస్తుందా అని అనుకుంటూ వెళ్తూ ఉన్నాను. కారు హారన్ అనుకుంటా పక్కకి జరిగాను. అయినా ఇంకా మోగుతూనే ఉంది. విసుగ్గా వెనక్కి తిరిగి చూశాను. ప్రదీప్ కావాలని హారన్ మోగిస్తూ నవ్వుతున్నాడు. నాకు ఒక్కసారిగా సంతోషం, అంతలోనే కోపం కలిగి తల తిప్పుకున్నాను. పక్కకి వచ్చి కారాపి డోర్ తీసి పట్టుకున్నాడు. నేను ఎక్కుతానని ఎక్కి కూర్చున్నాను. ఎక్కడికి మేడం? చెప్తే ఈ డ్రైవర్ అక్కడే దింపుతాడు అని అన్నాడు. నేనేం మాట్లాడలేదు. మనసులో నిన్నంతా ఎవరో ఆ కామినీతో బిజీగా ఉన్నారా, ఫోన్ అయినా చేయలేదు, ఇక్కడ ఓ పిచ్చిది ఎదురు చూస్తుందని ఊహించనైనా లేదా, ఎన్నో రోజుల తర్వాత ఏడ్చాను తెలుసా అని అనాలని అనుకున్నాను. క్షేమమా అని కొంటగా అడిగాడు. ఎలా కనబడుతున్నాను అని వాడిగా అడిగాను. చాలా అందంగా అని తక్కువ జవాబిచ్చాడు. అతను ఎదుటి వాళ్ళకి షాక్ కొట్టేటట్టు మాట్లాడటం ప్రాక్టీస్ చేసుంటాడు. మీ చెవులకి రింగుల కన్నా జూకాలే బాగుంటాయి, నగలు ఆడవాళ్ళని ఎబ్బెట్టుగా చూపిస్తాయి అనుకున్నాను, కానీ అందాన్ని ఎక్కువ కూడా చేస్తాయని ఈ రోజే తెలిసింది. పట్టు చీరలో చీజ్ బర్గర్లా ఉన్నారు, అసలే చాలా ఆకలిగా ఉంది అని అన్నాడు. అతను ఆపకుండా అలా మాట్లాడుతూనే ఉంటే బావుండు అని అనిపిస్తుంది. సంవత్సరాల తరబడి ఘనీభవించిన శబ్దం అక్షరాలుగా మారి జలజల రాలుతుంటే దోసిళ్లతో అందుకుని త్రాగేయాలనే వెర్రి ఆశ.
ఏమిటి మౌనం, మనం లైబ్రరీలో ఉన్న ఫీలింగ్ కలుగుతుంది అని అన్నాడు. నాకు ఎన్నో అడగాలనుకున్నా అడగలేక ఏడుపు తన్నుకొచ్చేసింది. రెండు చేతుల్లో ముఖం దాచుకుని వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నాను. ప్రదీప్ నన్ను ఓదార్చే ప్రయత్నం ఏమీ చేయలేదు. పైగా ఏదో పాట పాడుతూ కూల్ గా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. నాకు ఉక్రోషం వచ్చి మీరు నా గురించి ఏమనుకుంటున్నారు అసలు అని అన్నాను. ఏం అనుకోమంటారు అని సీరియస్ గా అడిగాడు. నాకు నోట మాట రాలేదు. లిఫ్ట్ ఇస్తే ఏడుస్తుంది, ఇష్టం లేదేమో అనుకోమంటారా? నేను నిన్నంతా కనిపించలేదని ఇష్టం భరించలేకే ఏడుస్తోంది అనుకోమంటారా? ఏమనుకోవడానికి మనకసలు పరిచయమే మొన్నగా అని అన్నాడు. అతనన్నది నిజమే. నాకెంతో సిగ్గేసి కళ్ళు తుడుచుకొని నిన్న ఫోన్ చేస్తానన్నారు, చేయలేదు. సెంటర్ కి వస్తానని రాలేదు, ఎందుకు అని అడిగాను. అందుకని ఏడ్చారా అని అడిగాడు. ఊ అని అన్నాను. అయితే మరి మీరెందుకు చేయలేదు? సెల్ నెంబర్ కూడా కార్డులో ఉంది కదా అని అన్నాడు. ఏం చెప్పాలో తోచలేదు. మగవాళ్లే ముందు చేయాలి, ఆడవాళ్ళు తమంతట తాము బయట పడిపోకూడదు అనుకుంటున్నారా? మీ అవసరాలకి మా అవసరాలకి కూడా మేమే ఎందుకు చేయాలండి? మళ్ళీ మాట్లాడితే సమానత్వం సమానత్వం అని స్లోగన్స్ ఇస్తారు, మాటల్లో గన్స్ పేలుస్తారు, అవునా అని అన్నాడు. చాలా సూటిగా అడిగాడు. నిజమే, అతని ఫోన్ కోసం అతని కంటే నేనే ఎక్కువ ఆతృత పడ్డాను. అలాంటిది కాస్త చొరవ చేసి ఫోన్ చేయలేకపోయాను. స్త్రీని కదా, నేను చేయడం ఏమిటి? అతనే నా వెంట పడాలనే ఈగో ఏ మూలనో ఉన్నట్లుంది అని అనిపించింది. అతను నన్ను ఎప్పుడు దగ్గరగా తీసుకున్నాడో నాకు తెలియనే లేదు. అంతగా అతని ఊహల్లో మునిగిపోయాను. నా ముఖాన్ని పైకెత్తి పెదవులని అందుకోబోతుండగా వద్దు అంటూ దూరంగా జరిగాను. దాంతో అతను వదిలేశాడు. నేనేం చేశాను? అంతవరకు కావాలనుకున్న దాన్ని చేజార్చుకున్నాను. సారీ అన్నాడు. నాకు తెలుసు ఇంకా అతను ట్రై చేయడు. నేను అతన్ని ఇష్టపడుతున్నానన్న విషయం అతని చెయ్యి నా భుజం మీద బిగుసుకున్న మరుక్షణమే అతనికి తెలుసు. ఇష్టం లేని దానినైతే అప్పుడే వదిలించుకోవాలిగా, ఇంతసేపు ఎందుకు ఆగడం అని అనిపించింది. ఆ మౌనాన్ని విడగొట్టడానికి నాకు పెళ్ళయింది అని అన్నాను. తెలుసు అని సీరియస్ గా అన్నాడు. మరి మీరు అని అడిగాను. అతను నా వైపు చాలా మామూలుగా ఏ భావం లేకుండా ఒక గౌతమ బుద్ధుడు క్యాలెండర్ లో గాంధీ మహాత్ముడి టైప్ లో చూస్తూ ఒక పరపురుషుడి ఫోన్ కోసం రాత్రల్లా ఎదురు చూడడానికి, అతను కనిపించకపోతే ఏడవడానికి అడ్డం రాని మీ పెళ్లి ముద్దుకి అడ్డైపోయిందా అని అన్నాడు. చెంపదెబ్బ కొట్టినట్టు అనిపించింది. అతను ఇండైరెక్ట్ గా మానసిక వ్యభిచారం శారీరకమైన దానికన్నా హీనమని చెబుతున్నాడు. నాకు రాత్రి వచ్చిన కల జ్ఞాపకం వచ్చింది. అతనికి నాకు మధ్య ప్రాపంచికమైన ఏ అడ్డు లేకుండా ఒంటరిగా తీరంలో ఇద్దరమే. అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడెందుకు కలిగింది? నాకు చాలా మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అని అతను చెబుతున్నాడు. నేను ఎవరిని ఈ విషయంలో బలవంతం చేయలేదు. వాళ్ళకి ఇష్టమైతేనే. నాకు పెళ్లి కాకపోయినా బ్రహ్మచారిణి కాదు. ఆడవాళ్ళు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తారు. అతను గట్టిగా నవ్వాడు. నేను అతని కళ్ళలోకి చూశాను.
ఇష్టపడే వస్తారు. వచ్చాక నా చేత బతిమలాలించుకోవాలని చూస్తారు. కొంతమంది బాగానే ఎంజాయ్ చేసి తర్వాత ఏడుస్తారు. ఇంకా కొంతమంది మెడలోని మంగళసూత్రం తీసి దిండు కింద పెట్టి అప్పుడు సరేనంటారు. ఎవరిని ఎలా అర్థం చేసుకోవాలో తెలీదు. కానీ ఒక విషయం మాత్రం తెలుసు. వీళ్ళంతా శృంగారం అనేది జీవితానికి చాలా అవసరం, వైవాహిక జీవితం అంటే పప్పు, అన్నం, డబ్బు మాత్రమే కాదు అనే భావాజాలంలో పడి వ్యక్తపరచలేక తన్నుకుంటున్నారని అన్నాడు. నా ప్రస్తుత మానసిక స్థితికి సరిగ్గా సరిపోయే మాటలే చెప్పాడు. అవి కఠోర సత్యాలు. అయినా నేను ఒప్పుకోలేకపోయాను. ఉగ్గుపాలతో నా మనసులో జీర్ణించుకుపోయిన భావం స్త్రీకి మాత్రం శీలం అవసరం అన్నది. దాన్ని ఎలా తోసిపుచ్చడం? శరీరాన్ని మనసుని అదుపులో పెట్టుకోలేకపోతే తాలిబొట్టుని తలగడ కింద దాచి ద్వైతీభావంతో కొట్టుమిట్టులాడే స్త్రీల సంఘర్షణ ఇతనికి నవ్వుగా ఉందా? నాకు తెలీదు. అమాయకపు నిహారికల మాట నుండి తొలి మంచు కిరణం పడి తలుక్కున మెరిసే మంచు ముత్యం లాంటి స్త్రీ యవ్వనం ఆవిరైపోయేలోగానే సప్తస్వరాలు నింపుకొని సంపూర్ణత్వాన్ని పొందాలి. ఆ సువర్ణ కాలాన్ని ఏ కర్కశమైన ఇనుపపాదమో నాశనం చేసేస్తుంటే చేసే తిరుగుబాటే ఆ విశృంఖలత. ఎక్కడో మద్ది చెట్లకి ఉయ్యాలలేసుకుని ఊగుతూ అట్ల తద్దోయ్ ఆరట్లు అది పాడుకున్న ఆ ముగ్ధ మెడలో పసుపు తాడు వేయించుకుని పాల గ్లాసుతో శోభనం గదిలోకి అడుగు పెడుతూ ఉంది. పాల లాంటి స్వచ్ఛమైన నా మనసును ఎవరు సంతకం చేయని తెల్ల కాగితం లాంటి ఈ శరీరం నీకోసం అంటూ పంచదార చిలకలు ఆకుమడుపు సేవలు భర్తకి అందించాలని వేగిర పడుతుంది. పాల వేడి ఆరేలోగానే తలగని అన్యాపదేశంగా హెచ్చరిస్తుంది. భార్య అంటే పగలు వంట, రాత్రి పడక అనుకునే పురుషులు సగటున అరవై శాతం అని అంచనా. భర్తల ప్రవర్తన, భార్యల సంతృప్తి అనే అంశంపై సర్వే చేస్తే సగం మంది మగవాళ్ళకి హార్ట్అటాక్ వస్తుంది. శీతాకాలం రాత్రి చలి నేగడులా, వేసవిలో వీచే పిల్లగాలిలా మృదువుగా పలకరించి మనసుని ఆహ్లాదపరిచే ఓ స్నేహహస్తం కోసం మనసు తప్పించడం తప్ప అని అడిగాను. అంత స్వచ్ఛమైన స్నేహాన్ని ఆశించే మాటైతే మీరు ఇప్పుడే నా కారు దిగిపోవచ్చు. అపోజిట్ సెక్స్ అన్న ఆకర్షణ తప్ప ఒక ఆడదానితో మాట్లాడడానికి నాకు ఏమీ ఉండదు. ఈ రోజు పేకాటలో స్టేకు పెంచుదామా లేక స్టాక్ మార్కెట్ ఎలా ఉంది లాంటి కబుర్లు చెప్పుకోవడానికి నాకు కావాల్సిన మంది మగ స్నేహితులున్నారు అని అన్నాడు. అతనంత నిర్మోహమాటంగా ఓర్పుగా మాట్లాడగానే నేను హతాశురాలినైపోయి చూశాను. మగవాళ్ళు నేర్పుగా వచ్చే డొంక దారిలో ఇతను రావడం లేదు. విరించి ఇలా మాట్లాడలేదు. అతనికి వెన్నెముక లేదన్నాను. మరి ఇంత ధైర్యంగా తన అనైతికమైన ప్రవర్తనని సమర్థించుకుంటున్న ఇతన్ని ఏమనాలి? భారత స్త్రీ అతన్ని అనైతికమనే ముందు నీ ప్రవర్తనని నువ్వు ఓసారి సరిచూసుకో. కొంగు గుండెలపై నిండా కప్పుకుంటే పాతివ్రత్యం కాదు. గుండెలోని తలుపుల్లోకి పరపురుషుణ్ణి రానియకపోవడమే పాతివ్రత్యం. ఎంతమంది ఇల్లాలు గుండెలపై చేయి వేసుకుని మేము పతివ్రతలం అని చెప్పగలరు? నా మనసు నిలదీసింది. ఇక్కడ కారు ఆపండి అని అన్నాను. మనసులో అనుకున్నవేవి బయటకి అనలేకపోవడం, చేయలేకపోవడం తరతరాలుగా ఈ బలహీనతలే స్త్రీని పవిత్రంగా ఉంచుతున్నాయి. అతను కారు ఆపాడు.
Thanks, వెళ్ళొస్తాను అంటుంటే నా గొంతు వణికింది. అతను తల ఊపి స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. రైలు ప్రయాణంలో కలిసి ఉండేది కొద్దిసేపైనా మనసులు విప్పి మాట్లాడుకుంటాం. ఆ తర్వాత మన స్టేషన్ రాగానే వాళ్ళని మర్చిపోతాం. ప్రయాణానికి జీవితానికి దగ్గర పోలిక ఉంది. అప్పుడప్పుడు రెండింటిలోనూ యాక్సిడెంట్లు ఉంటాయి. నేను నిస్సత్తువగా అడుగులు వేస్తున్నాను. ఏదో పోగొట్టుకున్నానని నాకు తెలుస్తుంది. చిన్న పిల్లవాడి చేతిలోంచి గాలిపటం ఎగిరిపోతే పెద్దవాళ్ళు వాడి గోడు పట్టించుకోకుండా లాక్కెళ్ళిపోతుంటే వాడికెలా ఉంటుందో నా మనసుకి అలా ఉంది. నాలుగు అడుగులు వేయగానే నా పక్కన కారొచ్చి ఆగింది. నేను ఆపుకోలేని ఆనందోద్వేగంతో పడిపోయాను. ప్రదీప్ తీక్షణంగా చూస్తూ అన్నాడు, మనసుని పెట్టరాని మనసుని పెట్టడానికి ఇంకా ఎవరు పంజరాలు తయారు చేయలేదు. దాని పగ్గాలు వదిలిపెట్టిన రోజున నీకు అవసరమైతే నాకు ఫోన్ చేయండి, బాయ్ అని రివర్స్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఈసారి నిజంగా దుఃఖం ఆగలేదు. అక్కడే రోడ్డు చివర ఓ బండ మీద కూర్చొని తనివి తీరా ఏడ్చి ఇంటికెళదామని అనిపించింది. పోగొట్టుకున్నది రాయి కాదు రవ్వ అని తెలిస్తే ఎంత బాధగా ఉంటుంది. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.